Hi viewers, this is Keerthana from Politikos. ప్రతి సోమవారం కూడా hydra ఆఫీస్కి ఎంతో మంది తమ ఇష్యూస్ చెప్పుకోవడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రమే కాకుండా జనరల్గా తెలంగాణ వైస్ కూడా పీపుల్ అందరూ, అంటే ఎప్పుడైతే hydra ఆఫీస్ అన్నది స్టార్ట్ అయిందో రంగనాథ్ సార్ చేస్తున్నటువంటి వర్క్స్ చూసిన తర్వాత అందరికీ ఆయన పైన ఒక అభిమాన నమ్మకం అన్నది ఏర్పడిందనే చెప్పొచ్చు. అయితే ఈ రోజు కూడా చాలా ఏరియాస్ నుంచి వాళ్ళ ఇష్యూస్తో రెడీగా ఉన్నారు. మరి ఎక్కడెక్కడి నుంచి ఫిర్యాదులు చేయడానికి వచ్చారు, ఆర్జీ రూపంలో వారు ఏమేమి ప్రెజెంట్ చేస్తున్నారు, రంగనాథ్ సార్ దానికి ఎలాంటి ఆన్సర్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. మనం కూడా లైక్ ఆ పీపుల్ని కూడా కలుద్దాం, వాళ్ళకున్న ఇష్యూస్ ఏంటో కూడా వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
నా పేరు వెంకటరెడ్డి, నేను మల్లంపేట నుంచి వచ్చాను. మా దాంట్లోంచి నాలా ఒకటి మా సైడ్ నుంచి నాలా వెళ్ళింది. దాన్ని నాలాని క్లోజ్ చేశారు. క్లోజ్ చేయడం వల్ల మా దాంట్లోకి వాటర్ వస్తున్నాయి. మా దానిపైన చన్నం చెరువు అని చెరువు ఒకటి ఉంది. ఆ చెరువులో డ్రైనేజ్ వాటర్ కలిసి ఆ వాటర్ అంతా కూడా వచ్చి మా ప్లాట్ల దగ్గరకు వచ్చి స్టాగ్నేట్ అయింది. మా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మాకన్నా దాదాపుగా 5 ఫీట్ల హైట్లో పోసారు మట్టి. అందువలన ఆ వాటర్ ఎటు పోలేక మా దగ్గర ఆగిపోయింది. ఈ నాలా క్లోజ్ చేయడం వల్ల ఇదంతా ఆగిపోయింది. ఇది మా పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇట్లా వాటర్, ఇది వాటర్ ఆగింది అయితే మటుకి ఒక లాస్ట్ మంత్ 25th ఆగింది.
ఎన్ని ఇయర్స్గా ఉందండి ఇలా?
ఇది కంప్లైంట్ చేయడం నిజాం దుండిగల్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేసాము. 29, 25న వాటర్ ఆపారు వాళ్ళు, మొత్తం నాలా క్లోజ్ చేశారు. 29న మేము కమిషనర్ గారికి కంప్లైంట్ పెడితే కమిషనర్ గారు వచ్చారు, మెడికల్ టీంని కూడా పంపించారు. కానీ తర్వాత ఇంకా ఎవరు రావట్లేదు. ఈ చెరువు ఈ వాటర్ మట్టికి పోవట్లేదు, వాటర్ అంతా అక్కడ స్టాగ్నేట్ అయ్యింది. వీళ్ళు ఆ చెరువుని టెంపరీగా చెరువుని క్లోజ్ చేస్తున్నారు 3 డేస్. ఆ వాటర్ 3 డేస్ తర్వాత ఈ వాటర్ ఇనికిపోగానే, ఇక్కడ నిలబడ్డ వాటర్ ఇనికిపోగానే మళ్ళీ 3 డేస్ తర్వాత దాన్ని ఓపెన్ చేస్తున్నారు. మళ్ళీ 3 డేస్ ఇక్కడ స్టాగ్నేట్ చేస్తున్నారు వాటర్. నాలా అనేది బయటికి తీయకుండా దాదాపుగా 30,000 ప్లాట్ల వాటర్ ఈ చెరువులో కలుపుతున్నారు. ఆ వాటర్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ప్రాపర్ డ్రైనేజీ లైన్ సిస్టమ్ వేయకుండా ఇదంతా చేశారు. ఆ ఉన్న లైన్ కూడా వీళ్ళు ఉన్నోళ్ళు మట్టి పోసి దాన్ని క్లోజ్ చేయడం వల్ల ఈ వాటర్ అంతా ఇక్కడ స్టాగ్నేట్ అయ్యింది. దాదాపు మేము నెల రోజులు బట్టి దీంట్లోనే ఉంటున్నాం. ఇది సార్కి hydra కమిషనర్ గారికి రంగనాథ్ సార్ని కలిసి చెప్దామని వచ్చాం. సార్కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన రేపు టీంను పంపిస్తామన్నారు, తొందరలోనే ఇది క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు.
ఓకే, ఇది వరకు అంటే ఈ సార్ని కాకుండా ఇంకెవరన్నా కలవడం కానీ మీ ఇష్యూ గురించి చెప్పడం కానీ?
మేము మున్సిపల్ కమిషనర్ గారిని కలిసాము, దుందిగల్ మున్సిపల్ కమిషనర్ని కలిసాము. ఇది ఏంటంటే చెరువేమో దుందిగలది, వాటర్ ఏమో నిజాంపేట మున్సిపల్ బాచుపల్లి నుంచి వస్తుంది. మా తర్వాత మా సైడ్ నుంచి ఏమో బొల్లారంకి వెళ్తుంది. ముగ్గురు కమిషనర్లు వచ్చారు ఒకే రోజు వచ్చారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, ఎవరి దాన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ దీనికి చేయలేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ వచ్చారు, చూస్తున్నారు, అందరూ వెళ్తున్నారు. కానీ ఎవరు ఇంతవరకు సాల్వ్ చేయలేదు. నెల రోజులు బట్టి మేము అదే వాటర్లో అక్కడే ఉంటున్నాం అన్నమాట.
సో సార్ అయితే పంపిస్తా అన్నారు అధికారులు.
సార్ రంగనాథ్ సార్ అయితే రేపు టీంను పంపిస్తాను, మీకు క్లియర్ చేస్తామని చెప్పారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.